నాగరాజు కొద్దిగా వెనకరా.
Lionsclub of Bhadrachalam ఆధ్వర్యంలో ఇక్కడ గొల్లగట్ట రోడ్లో నివాసం ఉన్నటువంటి తమ్మిశెట్టి రమణయ్య, అతను రోజువారీ డైలీ వేజ్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. దినేష్ అని చెప్పేసి వాళ్ళ అబ్బాయి ప్రకాష్ ఇంజనీరింగ్ కాలేజీ నెల్లూరులో ఫోర్త్ ఇయర్ చదువుతున్నాడు. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ ఇబ్బందులు ఉండడం వల్ల ఫోర్త్ ఇయర్ ఫీజు కట్టలేని పరిస్థితిలో భోగాల శ్రీనివాసరెడ్డి గారు మన లైన్ మెంబర్ దృష్టికి తీసుకురాగా లయన్స్ క్లబ్లో ఉన్నటువంటి సభ్యులందరూ, అలాగే ఆంజనేయ రెడ్డి గారు, అలాగే భోగాల శ్రీనివాసరెడ్డి గారు, బాసే రామకృష్ణ గారు, గోల్లా భూపతిరావు గారు, సిద్ధారెడ్డి గారు, అలాగే మా డిస్ట్రిక్ట్ క్యాబినెట్ మెంబరు దేశప్ప గారు, మా ట్రెజరర్ భరత్ గారు, రామలింగేశ్వరరావు గారు, సిద్ధారెడ్డి గారు, నాగరాజు, అట్లాగే జె శంకర్రావు గారు, జక్కం ప్రసాద్ గారు, అలాగే సోమరావుతు శ్రీనివాస్ గారు, సోమశేఖర్ గారు అందరూ కూడా స్పందించి చెప్పాగా why Suryanarayana గారు, మొత్తం ఆయనకి కావాల్సింది 18,000, కానీ ఈరోజు మేము 18,500 రూపాయలని ఆ కుటుంబానికి అందజేయాలని చెప్పేసి అనుకున్నాం. ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ సంవత్సరం 2023-24 జూన్ నెల నుంచి ఇప్పటి వరకు చాలా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, అగ్ని బాధితులు కానివ్వండి, అలాగే ఇట్లా చదువుల నిమిత్తం ప్రోత్సహించే దానికోసం కానివ్వండి, అలాగే ఏమున్నా సరే లయన్స్ క్లబ్ వరదలు వచ్చినప్పుడు కానీ ఇట్లా అన్ని సందర్భాల్లో భద్రాచలం లయన్స్ క్లబ్ ముందుండి సేవలు అందించడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం గాను భద్రాచలం క్లబ్కి సభ్యులందరి సహకారంతో బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డు, అదేవిధంగా best first treasurer award, best second treasurer award కూడా భద్రాచలం క్లబ్కి జోన్ స్థాయిలో రావడం జరిగింది. ఈ టీం తరపున, మా టీం తరపున సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే 24వ తారీఖున రీజన్ మీట్ కొత్తగూడెంలో ఉంది. అక్కడికి 11 క్లబ్బులు హాజరవుతాయి. దాంట్లో కూడా మొత్తం 11 క్లబ్బుల్లో ఉన్నటువంటి పర్ఫార్మెన్స్ని తీసేదానికోసం ఆ రోజు మీట్ జరుగుతూ ఉంది. దానికి కూడా భద్రాచలం క్లబ్ సభ్యులందరూ కూడా రావాలని తెలియజేస్తున్నాం.
భద్రాచల పట్టణంలో మా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ వెంకటరెడ్డి గారు చాలా చక్కటి బృహత్తర కార్యక్రమం చేశారు. దీని ఉద్దేశం తమ్మిశెట్టి రమణయ్య గారి అబ్బాయి ఫీజు, ఫైనల్ ఇయర్ ఫీజు కోసం ఇబ్బంది పడుతున్నారు. దాని మీద నాకు తెలపగా నేను వెంటనే వెంకటరెడ్డి గారికి తెలవజేయడం. వారు వెంటనే స్పందించి ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన ప్రతి వారు కూడా తలా ఒక సహాయం చేశారు. వారి ఫీజు కట్టే కార్యక్రమం చేశారు. ఈ సంవత్సరం మొత్తంలో దాదాపు 84 కార్యక్రమాలు వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. చాలా సంతోషం. లయన్స్ క్లబ్ ఏమేది సేవా కార్యక్రమంలో ముందుండి బాధల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆదుకోవడమే మన కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమం చేస్తే ఏదో తెలియని ఆనందం వస్తుంది. ఎందుకంటే మనం ఒక మంచి కార్యక్రమంలో మనం పాల్గొన్నామనే ఉద్దేశంతో చాలా సంతోషం ఉంటుంది. ఇలాంటి చక్కటి కార్యక్రమాలు మన భద్రాచలం లయన్స్ క్లబ్లో ఇంతకుముందు చేసిన ప్రెసిడెంట్ అందరూ కూడా చాలా కార్యక్రమాలు చేశారు. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం వెంకటరెడ్డి గారు 84 కార్యక్రమాలు చేసి జోనల్ రీజనల్ లెవెల్లోనే టాప్ పొజిషన్లోకి వచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలాంటి చక్కటి కార్యక్రమానికి మేము ఉన్నామని చెప్పేసి అని ఈ లయన్స్ క్లబ్లో ప్రతి సభ్యులు కూడా ముందుకు వస్తున్నారు. వాళ్ళకి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. బాసినేని రామకృష్ణ గారు తెలియపరిచిన ఎమ్మటే వచ్చేసి స్పందించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే గోల భూపతిరావు గారు కానీ, సెక్రటరీ గారు కానీ, ట్రెజరీ గారు కానీ, ఇక్కడ వచ్చిన ప్రతి వారు కూడా వాళ్ళ సేవా కార్యక్రమం ముందుండి సహాయ సహకారాలు అందించారు. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా మా లయన్స్ క్లబ్ ద్వారా చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాను.
లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలం ఆధ్వర్యంలో ఇట్లా ఫుట్పాత్ మీద వ్యాపారాలు చేసుకొని ఎండలో ఇబ్బంది పడి ఎండకు తట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి మహిళలు కానీ వివిధ వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి లైన్ అమ్ముకునే వాళ్ళకి కానివ్వండి, అలాగే ఫుట్పాత్ మీద చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలం చేయూతనివ్వడం జరుగుతుంది గొడుగుల ద్వారా. దీన్ని మన డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీ గారు సోమశేఖర్ గారి చేతుల మీదుగా ఆమెకు అందజేయవలసిందిగా కోరుతున్నాను. ఇంతగా పెట్టాను, మన సింబల్ కనపడాలా పూర్తిగా? కనపడాలి కదా. రైట్.
వాళ్ళకి మా లయన్స్ క్లబ్ తరపు నుంచి ఒక పేదవాళ్ళకు ఒక గొడుగు ఇవ్వటం జరిగింది. ఇలాంటి కార్యక్రమం చేయడంలో ఎప్పుడు కూడా లయన్స్ క్లబ్ ముందుంటుంది. మన వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పటికి చెప్పారు, ఇప్పుడే చెప్పారు 84 ప్రోగ్రామ్ చేశామని. భవిష్యత్తులో కూడా ఎవరు వచ్చినా కానీ మంచి ప్రోగ్రామ్ చేసి మన లయన్స్ క్లబ్కి మంచి పేరు తీసుకురావాలి. ఇప్పుడు మేము ఇక్కడ ఉంటే ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు, తప్పకుండా వీళ్ళకి కూడా మేము ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ హామీ ఇస్తున్నాము. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న వెంకటరెడ్డి గారికి మరియు సోమశేఖర్ గారు, మన భోగాల శ్రీనివాసరెడ్డి గారు, నాగరాజు మిత్రులందరూ కూడా నా యొక్క అభినందనలు. అలాగే ఇప్పుడే మేము ఒక కార్యక్రమం చేసుకొచ్చాము. అక్కడ ఫోర్త్ క్లాసు చదివే ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్కి మన లయన్స్ క్లబ్ నుంచి సాయం చేయడం జరిగింది. మన ఏదైతే లయన్స్ క్లబ్ పేదవాళ్ళకి సాయం చేయాలనే ఉద్దేశంతో స్థాపించబడిందో ఆ కార్యక్రమాన్ని తూచా తప్పకుండా మేము అందరం కూడా పాటిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఎవరున్నా పేదవాళ్ళు ఎవరున్నా కానీ మన లయన్స్ క్లబ్ నుంచి సాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.